ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో చంద్రబాబు ముందస్తు బెయిల్ రద్దు చేయాలని jagan ప్రభుత్వం వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఇది jagan ప్రభుత్వానికి చెంపపెట్టు అని prakasham జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు డాక్టర్ నూకసాని బాలాజీ విమర్శించారు. ఒంగోలులోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నూకసాని బాలాజీ మాట్లాడారు. అధికార గర్వంతో jagan రెడ్డి అండ్ కో పెట్టిన కేసులు తప్పుడువని సుప్రీంకోర్టు తీర్పుతో వెల్లడైందని, rrr కేసులో సహా నిందితులపై ఉన్న ఉత్తర్వులు చంద్రబాబుకు వర్తిస్తాయని సుప్రీంకోర్టు స్పష్టం చేసిందని, హైకోర్టు ఇచ్చిన తీర్పునే సుప్రీంకోర్టు కూడా సమర్థించిందని నూకసాని బాలాజీ తెలిపారు. ప్రతిపక్ష నాయకుల మీద తప్పుడు కేసులు పెడుతూ jagan ప్రభుత్వం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తుందని నూకసాని ధ్వజమెత్తారు. నిజంగా గెలవడానికి ఆలస్యం కావచ్చు, కానీ ఖచ్చితంగా గెలుస్తుందని jagan రెడ్డి ఇప్పటికైనా అర్థం చేసుకోవాలని నూకసాని హితవు పలికారు. చంద్రబాబు నాయుడు టీడీపీ బీసీ నేతపై అక్రమ కేసులు పెట్టి వాటిని రాజకీయ ప్రయోజనాలకు వాడుకోవాలని వైసీపీ నేతలు చూస్తున్నారని నూకసాని విమర్శించారు. jagan రెడ్డి ఎన్ని కుట్రలు చేసినా సరే రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారి వెంటే ఉన్నారని నూకసాని స్పష్టం చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో చేస్తున్నటువంటి అటవిక పరిపాలన, అరాచకత్వం, అవినీతి వాటన్నిటినీ పక్కదారి పట్టించడానికి చంద్రబాబు నాయుడు గారి మీద అనేకమైనటువంటి అక్రమ కేసులు వేస్తూ ఒక తాత్కాలికమైన ఆనందాన్ని పొందుతున్న సందర్భం. అందులో భాగమే చంద్రబాబు నాయుడు గారి మీద I R R case, inner ring road case, దాన్ని హైకోర్టు బెయిల్ ఇవ్వటం, ఆ బెయిల్ను రద్దు చేయమని సుప్రీంకోర్టుకి వెళితే సుప్రీంకోర్టు కూడా హైకోర్టు ఇచ్చిన బెయిలుని సమర్థిస్తున్నాం, ఇక్కడ దాన్ని జోక్యం చేసుకుని ఆ బెయిల్ రద్దు చేయాల్సిన అవసరం ఏం లేదని చెప్పడం జరిగింది. అంటే ఒక పక్కన అంతకుముందు ఏదైతే అక్రమ కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి జైల్లో యాభై మూడు రోజులు అక్రమంగా పెట్టారో దాంట్లో కూడా హైకోర్టు బెయిల్ ఇవ్వటం చాలా స్పష్టంగా హైకోర్టు బెయిల్లో చాలా స్పష్టంగా చెప్పారు జడ్జి గారు, ఆనరబుల్ జడ్జి గారు. ఇక్కడ ఎక్కడ కూడా కేసుకు సంబంధించి అవినీతి ఆరోపణలు చేశారు, దాని మీద ఎక్కడ కూడా ఎవిడెన్స్ని ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు. అవినీతి జరిగిందని ఎక్కడ కూడా ఒక్క రూపాయి దాఖలా చేసినటువంటి అవినీతి జరిగిందంటే చూపించలేకపోయారని చెప్పి దాంట్లో బెయిల్ ఇవ్వటం జరిగింది. అలాగే I R R case, inner ring road, ఒక పక్క నారాయణ గారి మీద, లోకేష్ బాబు గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ రావటం, దాన్ని రద్దు చేయమంటాం. అంటే ఇక్కడ ఎంతసేపు ప్రజల యొక్క మైండ్ని డైవర్ట్ చేయటానికి, లేదా చంద్రబాబు నాయుడు గారు మీరు ఏదో కేసులు పెట్టి బెయిల్ రాకుండా చూసి జైల్లో ఉంటే తన పబ్బం గడుపుకోవచ్చని, ఇవాళ మీరు ప్రభుత్వం ద్వారా బెయిల్ రద్దు చేయమని కోర్టులో కేసులు వేస్తున్నటువంటి సొమ్ము ప్రభుత్వ సొమ్ము, అక్రమంగా అన్యాయంగా ప్రభుత్వ సొమ్ముని దుబారా చేస్తున్న సందర్భం.
కాబట్టి ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నిర్ణయం ఏదైతుందో, హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లో బెయిల్ మంజూరులో జోక్యం చేసుకోమని చెప్పటం జగన్మోహన్ రెడ్డికి ఒక చెంపపెట్టు లాంటిది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా తెలుసుకొని జాగ్రత్త పడటం చాలా మంచిది. అదేవిధంగా అనేక మంది నాయకుల మీద, ప్రతిపక్ష నాయకుల మీద, బలహీన వర్గాల నాయకుల మీద అక్రమ కేసులు పెడుతూ జగన్మోహన్ రెడ్డి గారు సునకానందం పొందుతున్న సందర్భం మనకు కనపడతా ఉంది. అదేవిధంగా ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపితే అక్రమ కేసులు, jagan రెడ్డి ప్రభుత్వ వైఫల్యాలను కదిలిరా అని ప్రజలకు ఒక పిలుపిస్తే చంద్రబాబు నాయుడు గారి వాళ్ళు అనేక పార్లమెంట్లో కదిలిరా అనేటువంటి ప్రజలకు ఒక పిలిపిస్తే ప్రజలు తండోపతండాలకు వచ్చి లక్షలాదిగా వచ్చి చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రామ్ని, ఆ యొక్క బహిరంగ సభలను విజయవంతం చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు చరమగీత పట్టమే. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అరాచక అవినీతికర పరిపాలనని వ్యతిరేకిస్తూ తిరిగి చంద్రబాబు నాయుడు గారు లేదా దార్శనికుడు, ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు మరలా పరిపాలనకు వస్తేనే అభివృద్ధి చెందుతున్నటువంటి ఉద్దేశంతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రోగ్రామ్స్ని లేదా బహిరంగ సభల్ని రా కదలిరా ఆ కార్యక్రమాలు విజయవంతం చేస్తున్నారనే దానికి ఒక నిదర్శనం. ఈరోజు రాష్ట్రంలో మహిళలపై నేరాల్లో ఆంధ్రప్రదేశ్ ఆరో స్థానంలో ఉంది. ఏపీలో ప్రతిరోజు కనీసం డెబ్బై కేసులు నమోదవుతున్నాయి. ఒక పక్కన వరకట్న వేధింపులు, అత్యాచారాలు, ఆత్మహత్య, లైంగిక వేధింపులే ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఉన్నటువంటి సందర్భం ఉన్నాయి. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్లో మహిళలపై నేరాలు నలభై మూడు శాతం పెరిగిన సందర్భం. అదేవిధంగా ఈ ఈ రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు కూడా పెరుగుతున్నాయి. సాక్షాత్తు కేంద్ర మంత్రి పార్లమెంట్లో మాట్లాడిన సందర్భం కూడా మీకు గుర్తు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశారో వాటన్నిటినీ తొంగలో దొక్కుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన అన్న క్యాంటీన్ని ఐదు రూపాయలకి టిఫిను, పది రూపాయలకి భోజనం పెట్టి పేదవాళ్ళు, పని చేసుకునే వాళ్ళు టౌన్స్కి వచ్చి ఇబ్బంది పడకుండా ఉండటానికి అన్న క్యాంటీన్లు పెడితే అన్న క్యాంటీన్లు రద్దు చేసినటువంటి దుర్మార్గ వైఖరి జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ పక్క రాష్ట్రంలో చూడండి, అన్నా డిఎంకే డిఎంకే పచ్చగడ్డేస్తే బగ్గును మండుతాయి. అన్నా డిఎంకే ముఖ్యమంత్రిగా వచ్చిన స్టాలిన్ అన్నా డిఎంకే ఆ రోజు జయలలిత గారు పెట్టినటువంటి కార్యక్రమాన్ని ఎక్కడ కూడా రద్దు చేయాల. ఆ యొక్క పో పేరు అమ్మ క్యాంటీన్ అని ఉంటే కనీసం ఆమె జయలలిత గారి బొమ్మ కానీ, జయలలిత పేరు మీద అమ్మ క్యాంటీన్ కానీ పేరు కూడా మార్చకుండా దాన్ని ఇంకా విజయవంతంగా నడుపుతున్నారు. నేను మీకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తాను జగన్మోహన్ రెడ్డి గారు, మీరు పేరు మార్చుకోండి, ఏమైనా చేసుకోండి, బొమ్మలు మార్చుకోండి, కాకపోతే ఆ పేద ప్రజలకి ఉచితంగా సుమారు అంటే ఉచితంగా అంటే ఐదు రూపాయల టిఫిను, పది రూపాయల భోజనం అంటే ఎంతో తక్కువ అమౌంటు, ఎంతోమందికి పొట్ట నింపుకునే కార్యక్రమాన్ని మీద ఆ పొట్టగొట్టడం దుర్మార్గం, పేరు మార్చుకునైనా జరుపుండొచ్చు. ఇలాంటి దుర్మార్గ కార్యక్రమాలని రాష్ట్రంలో ప్రజలు ఈసడించుకుంటున్నారు, అసహించుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఎప్పుడెప్పుడు చర్మగీత పాడదాం ఎన్నికలు వస్తే అనేటువంటి ఆలోచనతో ఉండి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి పోరాటం ఏదైతే ఉందో, ఏదైతే మీరు ఇందాక చెప్పిన స్కిల్ డెవలప్మెంట్ కేసులు అక్రమంగా అన్యాయంగా ఏ ఆధారం లేకుండా కేసు వేస్తే హైకోర్టు బెయిల్ ఇవ్వటం, ఇప్పుడు సుప్రీంకోర్టు ఐఆర్ఆర్ కేసులో తిరిగి ఈ బెయిల్ విషయంలో జోక్యం చేసుకోలేమని చెప్పడం, ఇలా కోర్టులన్నీ మీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నా, అనేక తీర్పులు ఇస్తున్నా ఎక్కడ కూడా మీలో మార్పు రాలేదు. మార్పు ఒకే ఒక్కసారి ప్రజలు చూపించడానికి సిద్ధంగా ఉన్నారు కూడా తెలియజేస్తున్నారు అనమాట. మీరు అన్నారు why not one seventy five అని, కానీ ఈరోజు అంటున్నారు ప్రజలులో మార్పు ఉంటే దిగిపోవటానికి కూడా సిద్ధం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా తన ఓటమిని ఒప్పుకుంటున్నారు. అందుకే ఇన్ఛార్జీల పేరుతోటి అక్కడ ఆయన ఇక్కడికి, ఇక్కడ ఆయన అక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. కొన్ని చోట్ల పార్లమెంటు స్థానాలు మారుస్తున్నారు, కొన్ని చోట్ల ప్లేస్ టు ప్లేస్ మారుస్తున్నారు. ఇవన్నీ కూడా అతనిలో ఉన్న అభద్రత, ప్రజల్లో ఉన్న వ్యతిరేకత నీకు వచ్చే సర్వేలు చాలా స్పష్టంగా చెబుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఓడిపోయే పరిస్థితులు ఉంది కాబట్టి వన్ సెవెంటీ ఫైవ్ కాదు పదిహేనా పది మీకు వచ్చేది. ఇటు చూస్తే ఐదు తీసేస్తే పదిహేడు అవుతాయి, ఇటు ఐదు తీసేస్తే పదిహేడు, పదిహేడు తీసేస్తే ఐదు, అంటే ఏడు తీసేసినా నువ్వు మిగిలేది పది పదిహేను సీట్లు లోపలే ఉంటావని ప్రజలు ఒక స్పష్టమైనటువంటి తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. పార్లమెంట్లో జరిగినటువంటి మహానాడులో స్పష్టంగా ఒక హామీలు ఇచ్చినారు. నిరుద్యోగ భృతి, చంద్రబాబు నాయుడు ఆ రోజు రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కల్పిస్తే దాన్ని రద్దు చేసావు. తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయల ఉద్యోగం వరకు నిరుద్యోగ భృతి కల్పిస్తాం, ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాం ఐదు సంవత్సరాల్లో. అదేవిధంగా వెనకబడిన తరగతుల కోసం ఒక ప్రత్యేక చట్టం తీసుకొస్తాం. అన్యాక్రాంతమైన భూములను యజమానులకు అప్పగించేందుకు సిట్ ఏర్పాటు చేసి అన్యాక్రాంతమైన భూములు తిరిగి ఎవరైతే దానికి అర్హులు ఉన్నారో వారికి ఆ భూములు అప్పగిస్తాం. అదేవిధంగా తెలుగుదేశం జనసేన ప్రభుత్వంలో మద్యం ధరలను తగ్గించడంతో పాటు నాణ్యమైన మద్యాన్ని ప్రజల కోరిక మేరకు అందిస్తాం. పద్దెనిమిదేళ్ళు నిండిన మహిళలకు మహాశక్తి పథకం కింద ఆడబిడ్డ నిధి, తల్లికి వందనం, అదేవిధంగా దీపం పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్లు, ఉచిత ఆర్టీసీ బస్సు సౌకర్యం, ఇలా ప్రతి ఒక్కరికి రైతు సంక్షేమ నిధి కింద ఓ ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం రైతు నిధి సంక్షేమం, ఇలాంటి హామీలు రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం ఈ హామీలు నెరవేరుస్తాం. జగన్మోహన్ రెడ్డి లాగా ఏదైతే మాట తప్పమో మడమ తిప్పమనేటువంటి ఒక బ్రాండు ఒక వేసుకున్నారో, ఒక లేబుల్ వేసుకున్నారో, ఆ లేబుల్ వేసుకున్న తర్వాత కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నీ తప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే అమ్మఒడి అన్నారు, ఎంతమంది ఉంటే అంతమంది బిడ్డలకి ఇస్తా అన్నావు, ఎక్కడిచ్చావు? దాంట్లో ముగ్గురు ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు అని చెప్పి ఆఖరికి ఒకరికి దించి అది కూడా పదమూడు వేలు ఇస్తాం. మేమంటాం తల్లికి వందనం పేరుతో రేపు ఆ తల్లికి ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తాం. దానికి సంబంధించి చంద్రబాబు నాయుడు ఒక బాండ్ ఇస్తున్నారు, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో ఒక బాండ్ ఇస్తూ ఆ బాండ్ మేరకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైనా ఈ బాండ్ తీసుకెళ్ళి మీరు ఆ రోజు హామీ ఇచ్చారు, ఈ బాండ్లో ఆడబిడ్డ నిధి, తల్లికి వందనం, మూడు గ్యాస్ సిలిండర్లు, ఆర్టీసీ బస్సు సౌకర్యం, బలహీన వర్గాలకు రక్షణ, నిరుద్యోగ భృతి, రైతు సంక్షేమ నిధి, ఇవన్నీ కూడా ఏదైతే బాండ్లు ఉన్నాయో ఆ బాండ్ మేరకు ఒక్కొక్క కుటుంబానికి నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు అందేటువంటి అవకాశం మా ప్రభుత్వంలో ఉంటుంది. అది చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న హామీ. అందుకే రాష్ట్ర ప్రజలు అక్రమంగా అన్యాయంగా చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు పెడుతూ కోర్టులు బెయిల్ ఇస్తే ఆ బెయిల్ రద్దు చేయమని ప్రభుత్వ సొమ్ముతో అక్రమంగా కోర్టుల చుట్టూ తిరిగి ప్రభుత్వ ఖజానానికి వాళ్ళు ఏదైతే లూటు అదే ఆ బడ్జెట్ని లేదా ప్రభుత్వ సొమ్ముకి ఖజానాకి ఒక నష్టం పరుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వైఖరిని ప్రజలు అర్థం చేసుకుంటున్నారు, ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. అందుకే ఎక్కడ కూడా నువ్వు ఇచ్చే క్యాండిడేట్లు కూడా సక్రమంగా లేరు. ఒకరోజు ఒక క్యాండిడేట్ని పేరు మారుస్తావు, మళ్ళీ ప్రజల వ్యతిరేకతలకి అది కూడా కన్సిడరేషన్లో ఉందంటున్నావు. ఈరోజు కూడా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి పార్టీకి ఒక స్పష్టత లేదు. క్యాండిడేట్ సెలక్షన్లో కానీ నీ యొక్క క్యాండిడేట్ల ఇన్ఛార్జీల కేటాయింపులో కానీ స్పష్టత లేదు. ఓడిపోతున్నటువంటి ఒక అభద్రతలో అభద్రతతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి నడక నడుస్తుంది. మనం ప్రజలు తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కోసం ఎదురు చూస్తున్నారు. మీరు పెట్టే అక్రమ కేసులు, బెయిల్ రద్దుకు మీరు చేసేటువంటి విశ్వ ప్రయత్నాలు చెల్లుబాటు కావు, ప్రజలు నగుబాటుకు గురవుతున్నారని జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా నియమితులు కావటం, కుటుంబంలో జరుగుతున్నటువంటి అంశాలు అవుతున్నాయో, ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అరాచక అన్యాయ అక్రమాలను వెలుగెత్తి చూపిస్తూనే మొన్న అంటున్నామే, ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఈ రా జిల్లా వ్యక్తులు, కడపలో పుట్టేమో, మన పులివెందుల బిడ్డలం కదా, మరి కడపకు వస్తున్నటువంటి స్టీల్ ప్లాంట్, విభజన హామీలో ఉన్న స్టీల్ ప్లాంట్ ఎందుకు చేయపోయే చేయలేకపోయావు? లేకపోతే వైజాగ్లో ఉన్నటువంటి ఆ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో ఉక్కు కర్మాగారాన్ని డిస్పోజ్ చేయాలని అమ్మకానికి పెడితే నువ్వెందుకు తిరుగుబాటు చేయటం లేదు? ఇలా చెబుతూనే ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను బయటపెడుతూనే, ఎందుకంటే ఆమెకి జరిగిన అన్యాయాన్ని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలే కాకుండా జగన్మోహన్ రెడ్డి కారణంగా బలైనటువంటి షర్మిల ఒక పక్క రాష్ట్ర అధ్యక్షురాలు, మరో పక్క అన్యాయానికి గురైన తోబుట్టు కూడా సమర శంఖం పూరుస్తున్న పరిస్థితి. ఇది ఓర్చుకోలేనటువంటి వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు విరిచిన బాణం ఉంటుంది. అంతకుముందేమో జగన్మోహన్ రెడ్డి గారు విరిచిన బాణం, ఇప్పుడు చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు విరిచిన బాణం. అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు విడవల ఆమెకి జరిగిన అన్యాయం, లేకపోతే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏదో తన పోరాటంలో భాగంగా ఏదైతే ప్రయత్నం చేస్తుందో మాట్లాడుతుందో రెండు వాయిస్ వినిపిస్తున్నటువంటి షర్మిలారెడ్డి గారు, ఒకటి రాష్ట్ర అధ్యక్షురాలుగా, మరొకటి తోబుట్టు యొక్క వివక్షతకు గురైనటువంటి ఒక చెల్లెలుగా చేస్తున్న పోరాటం. ఇవన్నీ కలిసిమెలిసి ఓవరాల్గా ఇప్పుడు దాకా తెలుగుదేశం పార్టీ ఏమైతే చెబుతుందో తన తోబుట్టు షర్మిలారెడ్డి గారు కూడా వచ్చి బయటకు వచ్చి అన్న చేస్తున్న దుర్మార్గాలు, దురాఘాతాలు, తనకు జరిగిన అన్యాయం ఏకరువు పెడుతున్న సందర్భం ఇది. ప్రజలందరూ కూడా ఇంకా బాగా ముచ్చటించుకుంటున్నారు. ఎందుకంటే ఇంటి కుటుంబంలో ఉన్న రహస్యాలన్నింటినీ ఆమె ఈరోజు తనకు జరిగిన అన్యాయాల్ని, రాష్ట్రానికి జరిగే అన్యాయాలతో పాటు తనకు వ్యక్తిగతంగా జరిగే అన్యాయాలను కూడా ప్రజల ముందుంచుతున్న తీరు ప్రజలు హర్షిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టగతులు ఉండవనేది ఈ సందర్భం మనం అర్థం చేసుకోవచ్చని మీకు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ రేపు పన్నెండు నియోజకవర్గాల్లోతో పాటు ongole పార్లమెంట్ని ఏడు సీట్లు గెలవబోతున్నాం. ఎంపీ సీటు చాలా బలంగా ఉన్నాం. రేపు ఎంపీ సీటుని బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎంపీ ఆల్రెడీ పార్టీకి ఒక డెసిషన్ ఉంది. పార్టీ ఆ మేరకు త్వరలో క్యాండిడేట్లను కూడా నిర్ణయిస్తుంది.
మాగుంట మీ పార్టీలోకి వస్తున్నారు. మాగుంట మీ పార్టీలోకి వస్తున్నారు.
అవి పేపర్లో వింటున్నాం. ఒక పక్క వైసీపీ వాళ్ళు ఇంకా ప్రయత్నాల్లో ఉండే వాళ్ళు ఇవ్వను అని చెప్పటం మాత్రం ఒకటి మాత్రం స్పష్టంగా ఉంది. రెండవది ఇంకా ప్రయత్నం చేస్తున్నారు అంటున్నారు. మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా పోయి వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడుకొని మీరు ఇక్కడే కొనసాగాలని, వస్తారా లేదా ఆయన ఇష్టం. మిగతా కొన్ని విషయాలు మా అధిష్టాన వర్గం తీసుకునే నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఉంటాం. వేలాదిగా వచ్చి తరలి వచ్చి ఒక మండలాల్లో పెడితేనే వేలాదిగా తరలి వస్తున్నారు. అద్భుతంగా జరుగుతున్నటువంటి బీసీ సదస్సులు బడుగు బలహీన వర్గాలు తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటారనేది స్పష్టతనిస్తున్నటువంటి బీసీ సదస్సులు. కారణం, తెలుగుదేశం పార్టీలను బీసీలకు స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉంటాయి. బడుగు బలహీన వర్గాలు ఇక్కడ స్వేచ్ఛగా మాట్లాడగలుగుతారు. మీకు పదవులు ఇవ్వచ్చు. కమాన్, ఒక ఎమ్మెల్యే కూడా ఎవడైనా వచ్చి మాట్లాడి స్వతంత్రంగా చంద్ర జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఈ పని చేయాలా, ఈ పని చేయటం లేదు, ఈ బీ మీరు యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టారు బీసీలకి, ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. ఏ ఎమ్మెల్యే దమ్మున్న మగాడు ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడో నాకు చూపించమను. ఈరోజు మేము ఈ పార్టీలో చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి బలహీన వర్గాలకు అన్యాయం జరిగితే ఇది జరుగుతుంది, ఈ అన్యాయం జరుగుతుంది, ఇది మాట్లాడాలి, ఈ బీసీలకి మీరు ఇది మేలు చేయాలని అడగగలిగే స్థితిలో మేము ఉన్నాం. వేరే వైసీపీలో ఒకరిని చూపించమనండి. ఎందుకు వైసీపీలో ఉన్నట్టు బీసీ నాయకులంతా పొలమంటే వాళ్ళు బయటకు వస్తున్నారు? పార్థసారథి గారు లాంటి వాళ్ళు ఎందుకు డిఫర్ అవుతున్నారు? జంగా కృష్ణమూర్తి గారు లాంటి వాళ్ళు ఎందుకు ఉద్యమాలు చేస్తున్నారు?
బీసీలకి న్యాయం జరిగితే, బీసీల యొక్క వాయిస్కి వాల్యూ ఉంటే వైసీపీలో ఉండే బలహీన వర్గాల నాయకులు ఎందుకు బయటకు వస్తున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు? పార్టీ ఇక్కడ తెలుగుదేశంలో మేము వాళ్ళ చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి బీసీలకి ఏదన్నా జరిగితే ఈ అవసరం ఉంది, ఈ సమస్య ఉంది చెప్పగలిగినటువంటి దమ్ము ధైర్యం ఉండే బీసీ నాయకులు ఉండే కారణం చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఆహ్వానిస్తున్నారు. బలహీన వర్గాల నాయకులు మాట్లాడేదానికి ప్రోత్సహిస్తున్నారు, బలహీన వర్గాల నాయకులు భరోసా ఇస్తున్నారు. ఇవాళ నేను ఈ రకంగా ఈ రోజు మాట్లాడుతున్నా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన భరోసానే. ఎస్, బీసీ తరఫున పనిచేయండి, బీసీలకి హామీలు ఇవ్వండి, మీరు ఏదైనా చెప్పొస్తే ఆ హామీలను ఆ అంశాల మీద పనిచేయడానికి టీడీపీ సిద్ధంగా ఉంది, బలహీన వర్గాల నాయకు వాయిస్కి బలోపేతం చేయడానికి సిద్ధంగా ఉంది. మీరు బీసీలకి ఇస్తే మా పార్టీ కూడా మీకు మించిన బీసీలకి స్థానాలు ఇస్తుంది, అవకాశం కల్పిస్తుంది. కాదు మీరు ఇస్తారు, వాళ్ళకి అవకాశం ఇవ్వరు, ఇక్కడ ఇస్తారు, వాళ్ళకి స్వేచ్ఛనిస్తారు. That is the difference between Y C P and T D P. So ఇక్కడ తెలుగుదేశం పార్టీలోనే తల ఎత్తుకుని మాట్లాడగలిగినటువంటి వాళ్ళు వెన్ను వంగకుండా, వెన్నుముక వంచి వంచి పాదాభివందనాలు చేయకుండా తెలుగుదేశం పార్టీలో ప్రశ్నించగలరు, మాట్లాడగలరు, బీసీల సమస్యల కోసం ఉద్యమం చేయగలరు. ఆ స్వేచ్ఛా స్వాతంత్రం తెలుగుదేశం పార్టీలో ఉంది. That is the అసలు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతోనే బడుగు బలహీన వర్గాలకు రాజకీయ యవనిక మీద అద్భుతమైన అవకాశాలు కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవాళ ఊరిక అమ్మ పుట్టిల్లు మేనమాంకడ పొగిడితే ఎలా? తెలుగుదేశం వచ్చిన తర్వాతే బలహీన వర్గాలు చైతన్యవంతమై, తెలుగుదేశం వచ్చిన తర్వాత బలహీన వర్గ ఆర్థిక, సామాజిక, రాజకీయ అభివృద్ధి చేకూరింది తెలుగుదేశం పార్టీలోనే. కాబట్టి భవిష్యత్తులో రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా బీసీలకి ఈ జిల్లా నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ సముచిత స్థానం ఉంటుంది, సీట్ల కేటాయింపు ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది, స్వేచ్ఛ ఉంటుంది. ఎవరు వచ్చినా దీనికి మేము రెడీగా ఉన్నాం డిబేట్కి తెలుగుదేశం పార్టీ తరఫున. ఇవాళ సదస్సులు, జిల్లాలో సదస్సులు జరుగుతున్నాయి బ్రహ్మాండంగా, వేలాదిగా తరలి వస్తున్నారు, ఒక ఉధృతమైన ఊపుతో వస్తున్నారు. రేపు చూపిస్తాం ongole పార్లమెంట్లో తెలుగుదేశం హవా ఏందో చూపిస్తాం. ఏడు సీట్లతో పాటు ongole పార్లమెంటు ఎంపీ సీట్ను కూడా కైవసం చేసుకుంటాం సునాయాసంగా. దాన్ని బట్టి బీసీలు ఎనిమిది లక్షలుగా ఉన్న బీసీలు ఫిఫ్టీ పర్సెంట్ బీసీలు ఎటుముక్కుతటు కాబట్టి బీసీలు ఎనభై శాతం మా వైపు ఉన్నారనేది మీకు రుజువు చూపించడానికి సిద్ధంగా ఉన్నాం.